తిరుమల కోనేటి రాయుడి వార్షిక బ్రహ్మోత్సవాలకు రంగం సిద్దమవుతోంది సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నారు ఈ కమనీయ వేడుకల కోసం లక్షలాదిగా తరలివచ్చే భక్తుల కోసం టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది బ్రహ్మోత్సవాలలో సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తామంటున్న టీటీడీఈఓ అనిల్ కుమార్ సింఘాల్తో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి ఇప్పుడు చూద్దాం కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు క్షణకాల దర్శనం వస్తే చాలని ఓవైపు మూల విరాట్ మరోవైపు శ్రీదేవి భూదేవి సమేత నాలుగు మాడ వీధుల్లో విహరిస్తున్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు కేవలం బ్రహ్మోత్సవాల వేళ మాత్రమే అవకాశం ఉంటుంది అలాంటి సమయం కోసం ఎదురు చూస్తున్న భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంది దాని విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింగ్ ఉన్నారు వారిని అడిగి మరి తెలుసుకుందాం సార్ మామూలు రోజుల్లోనే అధిక సంఖ్యలో భక్తులు వస్తారు అట్లాంటిది బ్రహ్మోత్సవాలు అంటే ఇంకా ఎక్కువ సంఖ్యలో ఉంటారు బ్రహ్మోత్సవాల సమయంలో భక్తులకు ఇబ్బంది లేకుండా ఉండడానికి అటు వసతి కావచ్చు ఇటు దర్శనం కావచ్చు ఎలాంటి ఏర్పాట్లు చేశారు స్వామివారి చాలా గట్ల బ్రహ్మోత్సవాల కోసం దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు దాదాపు మూడు క్రితమే పదిహేను కోట్ల రూపాయలతో ఇంజనీరింగ్ పనులు ఇవన్నీ కూడా శాంక్షన్ చేశాం అవన్నీ కూడా ఇప్పుడు పూర్తి అవుతున్నాయి వస్తువు భక్తుల కోసం జిల్లా అధికారి యంత్రాంగంతో కూడా కోఆర్డినేషన్ చాలా అవసరం దానివల్ల జిల్లా కలెక్టర్ అదేవిధంగా జిల్లా సూపర్ ఆఫ్ పోలీస్ తో కూడా రెండు మూడు దఫాలు కోఆర్డినేషన్ సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం మా అడిషనల్ ఈ ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ చేసుకోవడం ఆ బందోబస్తు ప్లాన్ కూడా చాలా పకడ్బందీగా ఏర్పాటు చేసుకున్నారు సామాన్య భక్తులకి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా గవర్నర్లు ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా టిటిడి బోర్డు కూడా నిర్ణయించుకోవడం జరిగింది దానికోసం మనం కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం ఉదాహరణగా ఇవన్నీ కూడా రెఫరెన్స్ లెటర్ రద్దు చేసుకోవడం సెల్ఫ్ వస్తేనే వీఐపీ దర్శనాలు ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం కొన్ని స్పెషల్ కేటగిరీ దర్శనాలు ఉంటాయి అంటే చంటి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు దివ్యాంగులు వృద్ధులు రిక్వెస్ట్ బ్రహ్మోత్సవ సమయం కాకుండా ముందుగా తర్వాత కానీ ఇటువంటి ఫెసిలిటీస్ మనవి చేశాం ఆన్లైన్ లో మామూలుగా అయితే మూడు వేలు ఐదు వందల రూమ్స్ ఉంటే దాంట్లో కూడా ఒక వెయ్యి కోట తగ్గించి డైరెక్ట్ గా ఇక్కడ ఎవరైతే భక్తులు చేరుకుంటారు వాళ్ళకి వసతి ఫెసిలిటీస్ ఇవ్వాలని ఉద్దేశంతో పనిచేస్తున్నాం దాంట్లో కూడా రెఫరెన్స్ లెటర్స్ మీద అకామడేషన్ అన్ని ఇచ్చే పరిస్థితి తొమ్మిది రోజులు ఉండదు చెప్పేసి అందరికీ తెలియజేశారు రోజువారీగా ఎనిమిది లక్షల లడ్లు కనీసం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో కూడా వర్కర్స్ అందరికీ కూడా మనం సౌన్యంతో మామూలు రోజుల్లోనే ఎస్ఎస్డి కావచ్చు లేకపోతే శ్రీవారి నుంచి వచ్చే భక్తులకు అంత దాదాపు పాతిక వేల టోకెన్ కింద ఇష్యూ చేస్తున్నాం స్పెషల్ దర్శనం ఏసీడీకి వచ్చి దాదాపు ముప్పై వేలు ఆన్లైన్లోనే రిలీజ్ చేసి ఉంటాము అది కాకుండా మనకు విఏబీ బ్రేక్ దర్శనాలు దాదాపు ఒక ఐదు వేల వరకు ఉండేవి ఉన్నాయి శ్రీవాణి ట్రస్ట్ కానీ వీటి అన్నిటినీ ఏమైనా సంఖ్య తగ్గించినారా ఏసీడీ కావచ్చు లేకపోతే ఎస్ఎస్డి కావచ్చు లేకపోతే శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి ఏమైనా తగ్గించారా ఇప్పుడు మీరు ఎస్ఈడి చూసుకున్నట్లయితే రోజువారీగా మామూలు దినాల్లో ఇచ్చే సంఖ్య కంటే తక్కువ సంఖ్యలో టోకన్స్ ఈ సమయంలో మనం ఇస్తాం తొమ్మిది రోజులు కలుపుకొని కూడా మనం ఒక లక్ష పదహారు వేలు టోకన్ ఎస్ఈడి కింద ఇవ్వడం జరిగింది అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువ మంది అడ్వాన్స్ బుకింగ్ లేకుండా వస్తారు కాబట్టి ఎక్కువ సమయం వాళ్ళకి కేటాయించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇటువంటి నిర్ణయం బాగా ఆలోచించి తీసుకోవడం జరిగింది దానివల్ల ఏంటంటే ఎక్కడ ఎక్కడా కూడా డైరెక్ట్ గా వస్తుండే భక్తులు కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం సాధారణ రోజుల్లో కంటే అనూహ్యంగా భక్తులు పెరిగేందుకు అవకాశం ఉంది శానిటేషన్ కావచ్చు అన్నదానానికి సంబంధించి వెంగమా అన్నదానం కాకుండా ఇతర ప్రాంతాల్లో ఏమైనా అన్నదానానికి ఏర్పాటు చేస్తున్నాము గత సంవత్సరం డేటా అంతా ఎనలైజ్ చేశారు తొమ్మిది రోజుల పాటు మనం చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ యావరేజ్ గా డెబ్బై మంది స్వామివారిని దర్శించుకున్నారు అయితే ఈ డేటా ఎనలైజ్ చేసుకుంటూ మనం ఈ సంవత్సరం కూడా ఏదైతే శుక్రవారం శనివారం ఆదివారం రోజులు వస్తున్నాయో పరటాసి మాసం ఉంది ఇవంతా కూడా ఎంతమంది రాబోతున్నారు అనేది ఒక ఎస్టిమేట్ కి వచ్చి మనం కావాల్సి ఏర్పాటు చేస్తున్నాం ఉదాహరణంగా రోజువారీగా అయితే తిరుమలలో రెండు వేలు మూడు వందలు ఇరవై మంది శానిటేషన్ వర్కర్స్ పనిచేస్తూ ఉంటారు దాదాపు తొమ్మిది వందలు అరవై మంది ఎక్స్ట్రా శానిటేషన్ స్టాఫ్ ని మనము ఈ పది రోజుల పాటు డిప్లాయ్ చేస్తున్నాం అన్న ప్రసాదం భవనంలోనే కాకుండా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో కూర్చుంటే భక్తులు అదేవిధంగా బయట క్యూ లైన్ లో వేట్ చేస్తు భక్తులు తిరుమలలో కూడా నాలుగు సెంటర్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అన్ని చోట కూడా సఫీషియెంట్ ఏర్పాటు మనం పూర్తి చేసుకున్నాం రోజువారీగా కనీసం ఒక లక్ష మందికి పాలు ఇచ్చే ఫెసిలిటీ కూడా క్రియేట్ చాలా మంది పిల్లలు కూడా వస్తారు కాబట్టి వాళ్ళే కూడా ఏర్పాటు చేసుకున్నారు సాధారణ రోజుల కంటే ఎక్కువ సెక్యూరిటీ మెజర్మెంట్స్ ఎలాంటి మొత్తం కలిపి రెండు వేలు రెండు వందల మంది వరకు ఉన్నారు మూడు వేలు ఎనిమిది వందల మంది ఎస్పీ గారి నాయకత్వంలో పోలీస్ సిబ్బంది కూడా డెప్యూటేషన్ లో కలుపుకొని పనిచేస్తుంటే టోటల్ ఆరు వేల మంది గరుడు సేవకి అదనపుగా ఇంకొక పదమూడు వందల మంది వస్తారు అంటే మొత్తం కలిపి గరుడు సేవ దాదాపు ఏడు వేలు మూడు మంది సెక్యూరిటీ స్టాఫ్ కృషి చేస్తారు గతంలో మీరు చేసిన సమయంలోనే వాహన సేవల సమయాలను మార్పు చేశారు ఈ ఏడాది వాహన సేవల్లో ఏ విధంగా ఉండబోతున్నారు అప్పుడు మనము సాయంత్రం వాహన కూడా ఎనిమిది గంటల బదులు ఏడు గంటలకి మొదలు పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అయితే గరుడు సేవ వరకు ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి ప్రారంభించబోతున్నాం జస్ట్ బిఫోర్ ట్వల్వ్ ఓ క్లాక్ నైట్ మిడ్ నైట్ అది పూర్తి అయ్యే ఉన్నాయి అయితే గత రెండు సంవత్సరాలు ఇంకొక చిన్న మార్పు చేసింది ఏంటంటే మడా స్ట్రీట్లు నాలుగు మూలాల్లో కూడా మనం ఎవరైతే భక్తులు మడా స్ట్రీట్ లో ప్రవేశం వాళ్ళకి లభించదు వాళ్ళు బయట ఉండిపోతారు కాబట్టి కొంత హోల్డింగ్ ఏరియా పెట్టుకుని కొంతమందిని అక్కడ నుంచి ఈ నాలుగు మూలాల నుంచి తీసుకువచ్చి స్వామివారిని దర్శించే అవకాశం కల్పించే దిశగా కృషి చేశారు దాన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేసే దిశగా అంటే బయట హోల్డింగ్ ఏరియా మీద లాస్ట్ ఇయర్ కొన్ని చోట కంప్లైంట్స్ వచ్చాయి ఆ హోల్డింగ్ ఏరియా ఇప్పుడు స్టడీ చేసుకుని ఆ క్యూ లైన్ లో ఎక్కడ ఆ భక్తుల్ని హోల్డింగ్ చేయాలి అక్కడ అన్న ప్రసాదాలు కానీ మంచి నీళ్ళు కానీ టాయిలెట్స్ కానీ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి అవి చూసుకుని పకడ్బందీ ఏర్పాట్లు ఈసారి చేశారు అయితే ఈసారి దాదాపు ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుంచి కూడా కల్చరల్ టీమ్స్ ఆహ్వానించాం వాళ్ళు వస్తా ఉన్నారు దాదాపు రెండు వందల టీమ్స్ వస్తాయి గరడ వాహన సేవకు ఉదయం వాహన సేవ అయిపోయిన తర్వాత నుంచే వేచి ఉండేందుకు అవకాశం ఉంటుంది ఖాళీ ఉన్న మాడవీరుల్లో గ్యాలరీస్ ని ఫిల్ చేయడానికి ఏమైనా ప్రత్యేకంగా చర్యలు చేపట్టారా ఎన్ని గంటలకు మా గ్యాలరీస్ లో అనుమతిస్తారు భక్తులను వాహన సేవ కంటే ముందు డెఫినెట్ గా ఈ మాడానికి కూడా క్లియర్ కావాలి ఉదయం నుండి సాయంత్రం మనం అన్న ప్రసాదాలు పంపిణీ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ రూట్ మ్యాపింగ్ కూడా క్లియర్ గా కూడా ఇబ్బంది ఉండదు ఏ ఏరియా ఎప్పుడు శానిటైజ్ చేయాలి ఇటు మూలవారులు దర్శనం చేసుకుని భక్తులు ఏ విధంగా బయటకి వెళ్లాలి అవంతా కూడా మైక్రో ప్లాన్ తయారు చేసుకుని ఇవంతా కూడా మినిట్ మినిట్ మానిటర్ చేసుకుంటా ఇబ్బంది లేకుండా సరే అంటే మనకు ఈ గడవాహన సేవ రోజు వాహనాలు తిరుపతిలోనే ఆపివేస్తున్నాము ఆర్టీసీ బస్సుల సంఖ్య పెంచుతున్నాము సాధారణ రోజుల కంటే బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజుల పాటు మనం ఇరవై రెండు నుంచి కూడా నంబర్ ప్లేట్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా పైన వస్తున్న వెహికల్స్ కింద కలుతున్న వెహికల్స్ ఇవన్నీ కూడా మనం మానిటరింగ్ చేయడం ప్రారంభిస్తాం ఎప్పుడైతే ఈ నాలుగు వేలు కెపాసిటీ నిండిపోతుందో అప్పుడు మనం కింద తిరుపతిలో ఏర్పాటు చేసుకున్నటువంటి పార్కింగ్ స్పేసెస్ కి వెహికల్ డైవర్ట్ చేస్తాం డైవర్ట్ చేస్తాం కాబట్టి ఆ పార్కింగ్ లాట్స్ లో మనము ఒకవైపు ఏమో ఎలక్ట్రిసిటీ డ్రింకింగ్ వాటర్ శానిటేషన్ ఏర్పాట్లు చేసుకుంటూనే అక్కడి నుంచి తిరుమల వరకు లేకపోతే అక్కడ నుంచి అలిపేరి స్టాండ్ వరకు ఫ్రీ బస్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం ఏపీఎస్ఆర్టీసీ బస్ సంఖ్య కూడా మనం పెంచుతున్నాం దాదాపు నాలుగు వందలు ముప్పై ఐదు వెహికల్స్ ఆ వెహికల్ టెస్టింగ్ అదేవిధంగా ఆ డ్రైవర్స్ యాంటీస్ అంతా కూడా పూర్తి అయింది రోజువారీగా పంతొమ్మిది వందలు ట్రిప్స్ గరుడ సేవ నాడు మూడు వేలు ఒక ట్రిప్స్

అంటే ఈ ఏడాది తొలిసారిగా ఇస్రో సాంకేతిక పరిజ్ఞానం టైఅప్ అయి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి అదేవిధంగా భక్తుల రద్దీని సంబంధించి రెగ్యులేట్ చేయడానికి చర్యలు తీసుకుంటామని చెప్పి అంటున్నారు అసలు ఏంటి ఇస్రోతో టైఅప్ అయి చేస్తున్న కార్యక్రమం ద్వారా ఏ విధమైన ఫలితాలు వస్తాయంటారు టోటల్ నాలుగు వేలు కెమెరాస్ ఉన్నాయి దాంట్లో మూడు వేలు కెమెరాస్ ఏమో రియల్ టైం మానిటరింగ్ కి కనెక్ట్ అయ్యి ఉన్నాయి కమాండ్ కంట్రోల్ సెంటర్ అదేవిధంగా ఎక్కడైతే ఈ నాలుగు మాడా స్ట్రీట్స్ నాలుగు మూలాల్లో మనం భక్తులకి ఎంట్రీ ఇస్తాము కారస్పాండింగ్ హోల్డింగ్ ఏరియా ఉన్నాయో అక్కడ కూడా ఇలాంటి వాళ్ళ సౌకర్యంతో రియల్ టైమ్ లో హెడ్ కౌంట్ చేసే ఏదైతే మనం ఈసారి కొత్తగా సెటప్ చేసుకున్నాము ఈ రెండు మార్గాల్లో మనం ఈ రెండు విధానాల్లో రియల్ టైం చేసుకుంటూ కంట్రోల్ క్రౌడ్ కంట్రోల్ చేసుకోగలం అనేది పోలీసు రంగానికి బాగా నమ్మకం వస్తుంది భక్తుల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం వస్తుంది భక్తులు టీటీడీ ఎప్పటికెప్పుడు ఇస్తుంటే సలాల సూచనలు పాటించి మనమందరం కలిసి సహకారంతో స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తారు ఇది పరిస్థితి సాధారణ రోజుల్లో ఉన్న తరహాలోనే భక్తులకు ఇబ్బంది లేకుండా ఉండేలా అటు మూలమూర్తులను ఇటు ఉత్సవ విగ్రహాలను దర్శనం చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నామని ముఖ్యమంత్రి సలహా మేరకు సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇవ్వాలన్న అంశాన్నే ప్రధానంగా బ్రహ్మోత్సవాల్లో పరిగణలోకి తీసుకుని ఇబ్బందులు లేకుండా ఉండేలా అన్ని చర్యలు తీసుకున్నామన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు కెమెరామెన్ భాస్కర్ తో వినారాయణప్ప ఈటీవీ న్యూస్ తిరుమల నుంచి